చాలా మంది సోషల్ మీడియాలో చెబుతున్నారు, రాజు దావీదు వృద్ధాప్యంలో అబిషాలంతో తప్పు చేశాడు. కానీ బైబిల్ సత్యం వేరు. ఒకటి రాజులు ఒకటి ఒకటి నుండి నాలుగు. దావీదు వృద్ధాప్యానికి వచ్చెను, అతడు వృద్ధాప్యము వలన చల్లబడెను. వస్త్రములతో కప్పబడినను అతనికి వేడికాని ఎరుగకపోయెను. అప్పుడు అతని సేవకులు చెప్పిరి, మన ప్రభువైన రాజు కొరకు కన్యకను వెదకవలెను. ఆమె రాజును ఎదురుచూచి అతని పక్కన పడి రాజుకు వేడిచేయవలెను. అప్పుడు ఇశ్రాయేలు దేశమంతట కన్యకను వెదకిరి. షూనెము పట్టణము నుండి అబీషగను అనే ఎంతో చక్కనైన కన్యకను కనుగొనిరి. ఆమెను రాజు యొద్దకు తేచిరి. ఆమె ఎంతో చక్కనైనది గనుక రాజును ఎదురుచూచి అతనికి పరిచారికగా ఉండెను. కాని రాజు ఆమెను తెలియకపోయెను. తెలియకపోయెను హీబ్రూలో ఎడా ఇంటిమేట్ రిలేషన్ లేదు అని స్పష్టంగా చెబుతోంది. అబీషగ్ కేవలం సేవకురాలే. క్రిస్టియన్ కామెంటరీస్ దావీదు ఎటువంటి తప్పు చేయలేదు అని చెబుతున్నాయి. సోషల్ మీడియా అపోహ. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ పోస్ట్ చాలాసార్లు దావీదు పాపం చేశాడని చెబుతాయి, కాని ఇది తప్పు. అబిషాలం సేవకురాలు. దావీదు తప్పు చేయలేదు. తెలుగు బైబిల్ కూడా ఇదే చెబుతోంది. సోషల్ మీడియా రూమర్స్ నిజం కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన బైబిల్ వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ ఐకాన్ నొక్కండి. కొత్త వీడియో వెంటనే మీకు వస్తుంది.